ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఇరవై రెండవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరే, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ బహుళ ద్వాదశి త్రయోదశి, భౌమ్యవాసరే మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా తొంభై ఐదు, అనగా ఈరోజు తొంభై ఐదవ రోజు. శ్రీమద్భగవద్గీతలో త్రయోదశి అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. ఈ విభాగంలో ఒకటవ శ్లోకం నుంచి ఐదవ శ్లోకముల వరకు పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు శ్రీమద్భగవద్గీతలో పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. ఇందులో మొట్టమొదటి శ్లోకం అర్జున ఉవాచ ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవ చ ఏతద్వేదితు మిచ్ఛామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ. అర్జునుడు ఇలా అన్నాడు. ప్రకృతి, పురుషుడు, క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము అంటే ఏమిటి? అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా సెలవిస్తున్నారు. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహు క్షేత్రజ్ఞ ఇతి తద్విదః.
శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా చెప్తున్నాడు. రెండవ శ్లోకం తాత్పర్యం: కౌంతేయ, ఈ దేహాన్నే క్షేత్రం అంటారు. ఈ క్షేత్రాన్ని తెలుసుకున్న వాడినే క్షేత్రజ్ఞుడు అని అంటారు. ఇప్పుడు మూడవ శ్లోకం. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయోర్జ్ఞానం క్షేత్రక్షేత్రజ్ఞో జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. ఆ మూడవ శ్లోకానికి తాత్పర్యం: అర్జున, అన్ని దేశ దేహాలలోనూ వర్తించే నన్నే క్షేత్రజ్ఞుడిగా తెలుసుకో. క్షేత్రాన్ని క్షేత్రజ్ఞుడిని గుర్తించడమే యథార్థ జ్ఞానమని నా మతం. ఇప్పుడు నాలుగవ శ్లోకం. క్షేత్రత్వం యచ్చయాదృక్చ యద్వికారి యతశ్చ యత్ సచయో యత్ప్రభావశ్చ తత్సమానే తత్సమానే సేన మే శృణు. నాలుగవ శ్లోకానికి తాత్పర్యం: క్షేత్రం ఎటువంటిదో, ఎలాంటి ఆకార వికారాలు ఉన్నాయో, దేనివల్ల ఏ విధంగా కలిగిందో, క్షేత్రజ్ఞుడెవరో, ఎటువంటి వాడో నిక్షేపం సంక్షేపంగా నీకు చెబుతాను వినుము. ఇప్పుడు చివరి శ్లోకం, ఈనాటి ఐదవ శ్లోకం. ఋషిభిర్బహుధా గీతం ఛందోభి ఛందో ఛందోభిర్వివిధై పృథక్ బ్రహ్మసూత్ర పదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితై. ఐదవ శ్లోకానికి తాత్పర్యం: ఋషులు క్షేత్ర క్షేత్రజ్ఞ స్వరూప స్వభావాలను అనేక రకాలుగా చెప్పారు. బ్రహ్మసూత్రాలు వాటిని నిస్సంశయం చేస్తూ విపులంగా వివరించాయి. ఓం నమో శ్రీ కృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మరి రేపటి భగవద్గీత పారాయణంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. నమస్కారం.